వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి క్షేత్రానికి భక్తుల రద్దీ పెరిగింది. సోమవారం కావడంతో వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులు తమ ఇష్టదైవమైన రాజరాజేశ్వర స్వామివారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. దీంతో సర్వదర్శనం, ప్రత్యేక ప్రవేశ దర్శనం, శీఘ్ర దర్శనం, క్యూలైన్లు పూర్తిగా భక్తులతో నిండిపోయాయి. వేకువజాము నుండే భక్తులు తలనీలాలు సమర్పించి ధర్మగుండంలో పుణ్యస్నానాలు ఆచరించి కోడెమొక్కులు చెల్లించుకున్నారు. స్వామివారి ధర్మదర్శనానికి దాదాపు 3 నుంచి 5 గంటల సమయం పట్టింది.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాదిప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ.